పవన్ పేషీకి బెదిరింపు కాల్ నిన్నంతా కూడా చాలా హల్చల్ చేసిన అంశం ఇది. ముఖ్యంగా pawan kalyan గారి పేషీకి బెదిరింపు కాల్ చేసి pawan kalyan గారిని చంపేస్తామని చెబుతూ దుర్భాషలాడుతూ నోటితో పలకలేని పదాలతోటి అలాంటి వాటితోటి తిట్టడం జరిగింది. అయితే ఈ అంశాన్ని pawan kalyan గారి దృష్టికి తీసుకెళ్ళటం, దీన్ని మళ్ళీ పోలీసుల హోంమంత్రిత్వ శాఖ దృష్టికి తీసుకెళ్ళటంతో హుటాహుటిన పోలీసులు చాలా చాకచక్యంగా వెంటనే ట్రేస్ చేసి ఆ నెంబర్ని వెంటనే అతను విజయవాడ లబ్బిపేట వద్ద ఉన్నట్టుగా గుర్తించారు. అతని పేరు మల్లికార్జునరావు, నెల్లూరు నుంచి వచ్చినట్టుగా చెప్తున్నారు. సో అతన్ని పట్టుకుని విచారణ చేస్తున్నారు. ఇవాళ కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉందని కూడా అంటున్నారు. ఏదేమైనా దాని వెనక ఉన్న ఆంతర్యం ఏంటి అనేది తెలియరాలేదు. ఇంకా ఈ అంశం మీద మనం మాట్లాడదాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్కారం కిరణ్ గారు.
చందు శ్రీనివాస్ గారు, ఎట్లా చూస్తారు ఈ అంశాన్ని? మనం ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాం, pawan kalyan గారు ఒక వేల కోట్ల అంశాన్ని టచ్ చేశారు, ఆయనకు ప్రాణహాని ఉంది అనే అంశాన్ని మనం మాట్లాడుకున్నాం. దానికి కొనసాగింపుగా అదే అంశానికి సంబంధించిన వ్యవహారంగా దీన్ని చూడాలా, లేకపోతే దీన్ని ఏమైనా ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం ఉందా?
నూటికి నూరు శాతం అండి మీరు చెప్పింది. ఒకవైపు నుంచి కాదు, అన్ని వైపుల నుంచి ప్రమాదం పొంచి ఉంది ఆయనకి. ఆయన సినిమా నటుడుగా వారికి ఆగిపోతే పర్లా, రాజకీయాలు వచ్చేదలికి వీళ్ళు దశాబ్దాల తరబడి ఆయన పోతే నేను, నేను పోతే ఆయన అన్నట్టు పంచుకుంటున్నారు ఆ సీట్లని. అంటే ఎయిటీ నైన్ పర్సెంట్ సప్రెస్ గ్రూప్స్కి అందట్లా. ఈ వ్యక్తి ఎనభై తొమ్మిది శాతం ప్రతినిధిగా కనపడుతున్నాడు రాబోయే ఇదిలో. ఉభయ తెలుగు రాష్ట్రాలు కాకుండా ఈ దేశంలో ఆయన ఎత్తుకున్న అంశాలు చూస్తే సనాతన సాంప్రదాయం అన్నాడు, చాలామందికి శత్రువు అయిపోయాడు. ఇప్పుడు వంద కోట్ల మంది హిందువులకు ప్రతినిధి అయిపోయాడు. మోదీ గారు పక్కన ఉండేదానికి మోదీ గారు ఎట్లయితే ఇట్ లిస్టులో ఉగ్రవాద లిస్టులో ఉన్నారో అట్లా ఇట్ లిస్టులో వెళ్ళిపోయాడు ఈయన. ఎందుకంటే కాపాడుతూ ఉన్నాడు కదా, ఒక ఒక్క కంచు కవచంగా ఉన్నాడు ఆయన. రెండోది అంశం మొదటి నుంచి కూడా మనం వారాహియాత్రలో చూస్తున్నాం, రాజకీయాల్లో పాలిటిక్స్ తెలిసినోడు సక్సెస్ అయింది. పాలిటిక్స్ is a poison కూడా. ఈయనేమో చాలా మనసు వెన్నలాంటిది, ఇటువంటి కుట్రలు కుతంత్రాలు ఈయనకి తెలియవు.
తెలుగు
అటువంటి వ్యక్తి ఎప్పుడైతే రాజకీయాల్లో వచ్చాడో, వచ్చిన తర్వాత ఎప్పుడైతే అధపాతాలు జగన్ నిన్ను అధపాతాలను తొక్కపోతే నా పేరు pawan kalyan కాదు, నా పార్టీ జనసేన కాదు, అప్పుడే ఆయన మీద టార్గెట్ అనేది ఉంది. చెప్పి చేశాడు. నిజంగానే అధపాతాలను తొక్కి నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లే పరిమితం చేశాడు. అది తట్టుకోలేరు వైసీపీ వాళ్ళు. బాహా బాహాటంగా చెప్తున్నారు. బోరగడ్డ మనం ఒక ఇంటర్వ్యూ చేసాం, బోరుకెళ్ళిన బోరగడ్డ అని. ఆయన ఇప్పుడు జైల్లోకి వెళ్ళిన ఏమన్నాడు? జగనన్న నువ్వు ఆదేశిస్తే అరగంటలో లేపేస్తాను.
లేపేస్తా అన్నాడు
ఎవరెవరిని? చంద్రబాబు గారిని, లోకేష్ని, ముగ్గురిని, pawan kalyan గారిని.
అందరినీ, ముగ్గురిని.
తన బిడ్డలను కూడా తిట్టాడు, భార్యని తిట్టాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఇప్పుడు ఎక్కడున్నాడు? ఇలా లేపేస్తా ఉన్న విష సంస్కృతిలో వెళ్ళిపోయినప్పుడు చిన్న చిన్న సూదులతో తిరిగారు వారాహియాత్రలో ఆయన పొడవటానికి.
అవును.
తర్వాత ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు కూడా చెప్పారు, అప్పుడు చెప్పారు, మొన్న అధికారం వచ్చిన మూడు నెలలు కూడా చెప్పారు, మీరు జాగ్రత్త పవన్ కళ్యాణ్ గారని. ఇదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూడా తనని కాపాడుకోవాలి. అది జాతీయ సంపద, పవన్ ఒక రాష్ట్ర సంపద కాదు, ఇప్పుడు జాతీయ సంపద. యాజ్ ఏ ముఖ్యమంత్రిగా హోమ్ మినిస్టర్ నుంచి మొత్తం పిలిపించుకొని ఒక లెటర్ సెంట్రల్ గవర్నమెంట్కి రాయాలి. ఈయనకి ప్రాణహాని ఉన్నది, ఈయనకి సెంట్రల్ ఫోర్సులు జెడ్ ప్లస్ కేటగిరీ రక్షణ కావాలనేది చంద్రబాబు నాయుడు గారు రాయాలి. అదే సమయంలో ఎన్డీఏలో కీలకమైన పాత్ర, మొన్న మహారాష్ట్ర గెలిపించాడు, రేపు ఢిల్లీ అంటున్నారు, బీహార్ అంటున్నారు, తమిళనాడు అంటున్నారు, అన్ని వైపుల నుంచి ఉంది. కాబట్టి మోదీ గారు, అమిత్ షా గారు కూడా దృష్టిలో పెట్టుకొని ఎన్ఎస్సి, నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ వాళ్ళు తెలుసు కదా ఎంత సెక్యూరిటీ ఉంటారు,
సార్ మీకు లాస్ట్ టైం మనం మాట్లాడుకున్నప్పుడు చెప్పాను, బీహార్ లాంటి చోట్ల వెయ్యి రూపాయలకు కూడా మర్డర్ చేసే గ్యాంగులు ఉన్నాయి.
ఏపీలో కూడా ఉన్నారు.
సో అలాంటప్పుడు నలభై ఎనిమిది వేల కోట్ల సామ్రాజ్యాన్ని ఢీకొన్నాడు ఆయన.
ఇంకోటి నెక్స్ట్ అదే చెప్పబోతున్నా, ఇవన్నీ ఒక ఎత్తు అయితే రాజకీయాల్లో అడ్డైపోయాడు. ఇంకొకటి వంద కోట్ల మంది హిందూకి ప్రతినిధి అయిపోయాడు, మూడు మోదీకి అండైపోయాడు, నాలుగోది అతి ముఖ్యమైనది అంతర్జాతీయ స్మగ్లర్కి సింహస్వప్నం అయిపోయాడు. మీరు చెప్తున్న నలభై ఎనిమిది వేల ఏడు వందల కోట్ల సంపదని ప్రపంచానికి తెలియజేశాడు. దశాబ్దాల తరబడి ఆయా పార్టీలు అందరూ దాంట్లో ఉన్నారు.
ఓకే,
ఫస్ట్ లేవనెత్తింది ఇతనే. ఒకటి టచ్ చేశారనుకున్నాం మనం, ఎవరిని? ఈ యొక్క స్మగ్లర్స్ని అనుకున్నాం మనం, అక్రమంగా బియ్యమే అనుకున్నాం. కట్ చేస్తే పోర్టు వ్యవహారం కూడా బయటపడింది. చూసారా,
బయటపడింది. చాలా దేశ భద్రతకు సంబంధించిన అంశం కూడా ఇక ఇది ఆ ఆ కోణంలో కూడా దీన్ని చూడాలి అనేది చేయలే.
ఎవరు లేవనెత్తల, ఏ నాయకుడు చేయలే. మరి దేశ అవును
ఇంకోటి, ఇక్కడ గతంలో మీకు ఒక సంఘటన గుర్తు చేస్తా. జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి ఉన్మాదులు ఉన్నారంటే ఆయన టీంలో చివరికి ఆయన సానుభూతి వచ్చి గెలుస్తాడని చెప్పి కోడికత్తితో ఆయన పొడిచినోడు కూడా ఉన్నాడు. ఆయన అభిమానే. అంటే ఒక ఊరికి అట్లా గాయం అయితే హత్యా ప్రయత్నం జరిగిందని తెలిసి జగన్మోహన్ రెడ్డి సానుభూతితో ఇలా చేస్తారన్న అలాంటి వాళ్ళు ఇవాళ ప్రత్యర్థి అధపాతాళానికి తొక్కిన వ్యక్తిని మీద ఎంత కోపం ఉంటుంది వాళ్ళకి.
డెఫినెట్గా ఉంటుందండి, డెఫినెట్గా ఉంటుంది,
సో మీరు ఈ కోణంలో కూడా ఆలోచించాలి
చూడాలి. ఇంకొక వైసీపీ నాయకులు కొంతమంది అయితే టీడీపీ వాళ్ళే ఆ పని చేస్తారు, మేము కాదంటున్నారు. అంటే ఎటువైపు నుంచి ఉందో రకరకాల అంటే అంతే.
డెఫినెట్గా.
కాబట్టి మనం అంత జాగ్రత్తగా చూడాలా.
ఇవాళ ప్రపంచానికి అంటే మన దేశానికి, దేశం వరకు మాట్లాడు, దేశానికి ఒకటి అర్థమైంది చంద్ర శ్రీనివాస్ గారు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మోదీ చెప్పేటప్పుడు కూడా చాలామందికి అర్థం కాల, ఇప్పుడు చాలామందికి అర్థమై ఉంటుంది. అతను ఒక తుపాను, అతను తుపాను.
తుఫ్ ఎందుకన్నాడు అర్థం కాదు,
అలాంటి వ్యక్తి వల్ల రాబోయే రోజుల్లో అధికారం మనందరికీ కల్లే అనేది కూడా చాలామందికి అర్థమైంది.
ఆ భయం ఉంది.
ఆ భయం ఉంది. ఈ భయం నేపథ్యంలో డబ్బు మాఫియాలు కావచ్చు, రాజకీయ చదరంగం కావచ్చు, ఏదైనా కావచ్చు, అతనికి ఉంది, ముప్పు అయితే ఉంది. దీన్ని ఎట్లా సార్ ఆయన్ని ఎట్లా కాపాడుకోవాలి?
ఇక్కడ కాపాడుకోవాల్సింది ఒకటే సార్, అతన్ని ఇదివరకులాగా రోడ్ షోలో వెళ్ళినప్పుడు పైకి వెళ్ళి అభివాదాలు చేస్తే ఎటు నుంచి ఎటు పో ఇది ఉంటుందో తెలియదు. మోదీ గారిని ఎలా అయితే కాపాడుకుంటున్నారు ఈరోజు, ఆ విధంగా పవన్ కాపాడుకోవాల్సిందే. ఆయన ఏంటంటే ఇప్పుడు లేవనెత్తిన అంశాలన్నీ ఆయనకేమో డబ్బు ఏమో లేదు.
ఉమ్.
ఈ సంపదని, ఈ ప్రజల సొమ్ముని, ప్రభుత్వ సొమ్ముని, ఈ దేశాన్ని రక్షించడమే ఆయన బాధ్యత. కసబ్ లాంటి వాళ్ళ నుంచి ఈ దేశాన్ని రక్షణగా మోదీ గారు ఎలా ఉన్నాడో మోదీ గారికి అండగా ఉన్నాడు.
ఉమ్.
ఉగ్రవాదుల్ని ఏర్పడేసే పనిలో ఉన్నాడు, వాళ్ళందరికీ కంటగింపుగా ఉన్నాడు ఈయన. కాబట్టి ఈయన్ని ఇమ్మీడియట్గా, ఆయనకు ఆల్రెడీ మూడు లేయర్ల భద్రత ఉంటుంది. చాలామంది తెలియదు, ఏందో పవన్ అమాయకుడేం కాదు, ఇవన్నీ తెలిసే వచ్చాడు. ఆయనే మార్షల్ ఆర్ట్స్లో నిపుణుడు, చాలా ట్రైన్ వెల్ ట్రైన్ సిబ్బంది ఉంటారు ఆయన పక్కన, డెబ్బై మంది. ఆయన మొత్తం ఫ్యామిలీలో మెయింటెనెన్స్ అంతా ఆయనే చూసుకుంటాడు.
ఉమ్.
ఇప్పుడు నుంచి కాదు, దశాబ్దం నుంచి చూసుకుంటున్నాడు. ఆ లేయర్స్తో పాటు మొన్న ఈ మధ్య వారాహయాత్ర స్టార్ట్ అయ్యేటప్పుడు రాజపుట రై రాజపుటాన రైఫిల్స్ నుంచి సైన్యం కోసం చేస్తారు కదా, పంజాబ్ రెజిమెంట్ నుంచి రిటైర్డ్ అయిన వాళ్ళని సిక్కులు తెచ్చుకున్నాడు.
ఉమ్. అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
వాళ్ళు అసలుకి డేగల్లాగా చూస్తుంటారు మనుషుల్ని.
ఉమ్.
అటువంటి వాళ్ళు కాపాడేవాళ్ళు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రభుత్వం చేయాల్సింది ఏంటి?
ఉమ్.
ఇమ్మీడియట్గా ఎన్ఎస్సి, నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ అంటే ప్రధానమంత్రి మోదీని భద్రత కల్పించారు. వాళ్ళు జెడ్ జెడ్ ప్లస్ కేటగిరీ ఉండాలి, వాళ్ళ వలయంలోనే ఉండాలి ఎక్కడికి వెళ్ళాలన్నా.
ఉమ్.
ఈయన ఎప్పుడు ప్రజల్లో వెళ్ళిపోతాడు, ఎక్కడ పడితే అక్కడ ఆగుతుంటాడు, ఆగకూడదు.
ఉమ్.
ఎప్పుడు ఎవరేం చేస్తారో తెలియని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఆయన ఒక తెలుగు రాష్ట్రాల సంపద కాదు, నేను అన్నాను ఇందాక మీరు కూడా అన్నట్టు, ఆయన జాతీయ సంపద.
జాతీయ సంపద కాపాడుకోవాలి.
ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది.
Right sir, thank you sir, thank you very much. మొత్తం మీద pawan kalyan గారిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. గతంలో ఒక ప్రజానాయకుడిగా వెలుగొంది ఉవ్వెత్తున ఎగసిపడ్డ వంగవీటి మోహన్ రంగ గారిని కాపాడుకోలేకపోయింది ఈ సమాజం. ఈసారి మాత్రం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ని కాపాడుకోవలసిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉన్నది. దీనికి కేంద్ర ప్రభుత్వం కూడా ఆ రకమైన సెక్యూరిటీ ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. సో ఆ రకమైన ఒత్తిడి కూడా ఇక్కడున్న ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తేవాల్సిన అవసరం ఉంది. నమస్తే.